హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు పది నిమిషాల్లో రెడీ అయిపోయే కొబ్బరి లడ్డూలను బెల్లం యూజ్ చేసి చాలా హెల్తీగా అలాగే జ్యూసీగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి చేశారంటే కనీసం ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి ఈ బెల్లం కొబ్బరి లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా కావాల్సిన పదార్థాలు, నేను ఇక్కడ ఫ్రెష్గా ఉన్న కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. మిక్సీ యూజ్ చేయకూడదు అనుకున్న వాళ్ళు మీరు తురుముకొనైనా తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా పౌడర్ లాగా చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కాస్త హీట్ అయిన తర్వాత ఒక పదహైదు జీడిపప్పు పలుకులను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పొడిని ఫోర్ కప్స్ వేసుకొని ఫోర్ కప్స్ కొబ్బరికి టూ కప్స్ బెల్లం వేసుకోవాలి. మీరు కాస్త స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం అయినా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లము కొబ్బరి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా స్టవ్ మీద పెట్టకుండానే ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే అడుగు మాడిపోతుంది. కంటిన్యూగా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు కాస్త చల్లారనివ్వాలి. మరీ ఎక్కువ చల్లారనివ్వకుండా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా తీసుకొని లడ్డూలు చేసుకోవాలి. మరీ ఎక్కువ చల్లారిపోయిందంటే మనకు లడ్డూలు అంత నీట్గా రావు. కాస్త వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా లడ్డూలు చేసుకొని సర్వ్ చేసుకొని పిల్లలకి ఇచ్చామంటే చాలా హెల్తీగా చాలా టేస్టీగా తింటారు. అంతే అండి, ఎటువంటి హడావిడి లేకుండా పది నిమిషాల్లో ఇలా హెల్తీగా బెల్లంతో కొబ్బరి లడ్డు చేసి ఇచ్చారంటే చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఒకసారి నేను చూపిస్తున్నాను. లడ్డు అయితే చాలా పర్ఫెక్ట్గా, లోపలైతే చాలా జ్యూసీగా వచ్చింది. ఒకసారి ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఇల్లు వంటిల్లు ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.